హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture lands. ఈరోజు మీకోసం అయితే డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే డబుల్ రోడ్కి ఒక ఎకరం ల్యాండ్ అయితే, వ్యవసాయ భూమి అయితే తీసుకొచ్చాను. మనకు వచ్చేసి సైట్ ఇదండి, రెక్టాంగిల్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర మనకు వంద ఫీట్ల నుండి నూట పది ఫీట్లు ఉంటుందండి. ఇది వచ్చేసి పొలం అండి. వాటర్తో సహా ఇస్తారు. ఈ రైతు దగ్గర ఉందండి. ప్రైస్ వచ్చేసి, రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి డెబ్బై లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఈ జనగామ జిల్లా నుండి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది. జనగామ టు కరీంనగర్ వెళ్ళే రోడ్డుకు, వయా హుస్నాబాద్ రోడ్డుకు రోడ్డు బిట్టండి ఇది. డాక్యుమెంట్ పరంగా చూస్తే అన్ని క్లియర్ ఉందండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది. మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.